A P Mega D S C రెండు వేల ఇరవై ఐదు ద్వారా నియామకం కాబడి ఉపాధ్యాయ వృత్తిలో పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున అడుగుడబోతున్న నూతన ఉపాధ్యాయ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ వృత్తిలో విజయవంతంగా రాణించాలని కోరుకుంటూ, మనం అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత కొత్త పాఠశాలలో చేరేటప్పుడు సహజంగా మనకు కలిగే కొన్ని సందేహాల గురించి ఇక్కడ నివృత్తి చేసుకుందాం. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలు అంటే ఎంపీపీ స్కూల్స్, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు ఎవరైతే ఆప్ట్ చేసుకున్న ఎస్జిటి ఉపాధ్యాయులు ఉన్నారో వారు తమ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత నేరుగా ఆ ఆయా పాఠశాలలకు వెళ్ళకూడదు. వారు ఏ మండలమైతే ఆప్ట్ చేసుకున్నారో ఆ మండల విద్యాశాఖాధికారి అంటే ఎంఈఓ గారిని కలవాల్సి ఉంటుంది. మీరు ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ను ఇచ్చి జాయిన్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్జిటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నత పాఠశాలలు హై స్కూల్ ఆప్ట్ చేసుకున్నారో ఈ ఉపాధ్యాయులు ఎంఈఓ ఆఫీసుకు వెళ్లకుండా నేరుగా ఆ ఉన్నత పాఠశాలలకే వెళ్ళి అక్కడ జాయిన్ కావాల్సి ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమంటే, ఎస్జిటి ఉపాధ్యాయులుగా ఉంటూ ఎంపీపీ పాఠశాలలు కావచ్చు లేదా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు, గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్ ఎవరైతే ఆప్ట్ చేసుకున్నారో వారు ఎంఈఓ గారి వద్ద, అదేవిధంగా హై స్కూల్ ఆప్ట్ చేసుకున్న ఎస్జిటి ఉపాధ్యాయులు హై స్కూలు హెడ్ మాస్టర్ దగ్గర జాయిన్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్ఏ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు, వారు అందరూ కూడా తాము ఆప్ట్ చేసుకున్న ఉన్నత పాఠశాలలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల వద్ద వీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా పీజీటీ ఉపాధ్యాయులు, టీజీటీ ఉపాధ్యాయులు తాము ఏ మోడల్ స్కూల్కి అయితే ఆప్ట్ చేసుకున్నారో ఆ మోడల్ స్కూల్కి వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ గారి వద్ద జాయిన్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఎస్జిటి ఉపాధ్యాయులు ఎంఈఓ గారి వద్ద, స్కూల్ అసిస్టెంట్లు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారి వద్ద, ఈ టీజీటీ పీజీటీ ఉపాధ్యాయులు ఆయా మోడల్ స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ల వద్ద జాయిన్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎంపీపీ గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఎంఈఓలు డిడిఓలు గాను, ఉన్నత పాఠశాలలకు ఆ పాఠశాల హెడ్ మాస్టర్ గారు డిడిఓగా, అదేవిధంగా మోడల్ స్కూళ్ళకైతే ఆ మోడల్ స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ డిడిఓగా వ్యవహరిస్తారు. డిడిఓలు అంటే డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్ అంటాం. అంటే ఆ ఆ ఉపాధ్యాయుని యొక్క సర్వీస్ మ్యాటర్ అంతా వీరి యొక్క పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి. వీరి జీతాలు కూడా ఈ డిడిఓలే డ్రా చేస్తారు. కాబట్టి మనం డిడిఓల గారి దగ్గర జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనం పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున పాఠశాలల్లో చేరేటప్పుడు మనం ఆ ఎంఈఓ గారి వద్దకు కావచ్చు, లేదా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వద్దకు కావచ్చు, లేదా మోడల్ స్కూల్ ఎక్కడైతే జాయిన్ అవ్వాలో అక్కడికి వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్ల గురించి ఒకసారి పరిశీలిద్దాం. మనం జాయిన్ అయ్యేటప్పుడు మనం లీప్ యాప్లో డౌన్లోడ్ చేసుకున్న అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాల్సి ఉంటుంది. దాని జిరాక్స్ కాపీలు కూడా తీసుకోవాలి. అదేవిధంగా మన యొక్క ఆల్ ఒరిజినల్ సర్టిఫికెట్స్, అంటే మీరు అపాయింట్ అయ్యేటప్పుడు డిఎస్సికి ఏదైతే సబ్మిట్ చేశారో ఆ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ ఇక్కడ తీసుకోవాలి. వీలైతే రెండు సెట్లు జిరాక్స్ కాపీస్ తీసుకోవాలి విత్ అటెస్టేషను. దీంతోపాటు మెడికల్ ఆఫీసర్ దగ్గర ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలి. అది సివిల్ అసిస్టెంట్ సర్జన్ క్యాడర్ కావచ్చు, లేదా మెడికల్ ఆఫీసర్ కావచ్చు. ఈ మూడింటితో పాటు సర్వీస్ రిజిస్టర్ రెండు వందల పేజీలు లేదా నూరు రెండు వందల పేజీల మధ్యలో ఉండేటట్లు ఒక సర్వీస్ రిజిస్టర్ను తీసుకోవాలి మనం. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఆరు, హాల్ టికెట్ మన డిఎస్సి హాల్ టికెట్ని తీసుకువెళ్ళాలి, మన ఆధార్ కార్డ్ జిరాక్స్ను. సో ఈ ఏడు రకాల డాక్యుమెంట్స్ను మనం రెడీ చేసుకొని రేపు ఎక్కడైతే మీరు జాయిన్ అవుతారో అక్కడ ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా జాయిన్ అయిపోయిన తర్వాత ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు అయితే జాయినింగ్ లెటర్ తీసుకొని మీరు కోరుకున్న పాఠశాలలకు వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్ ఉపాధ్యాయులు అయితే అక్కడే చేరి అక్కడే ఉండిపోతారు. కాబట్టి జాయిన్ అయిన తర్వాత మనం ఏమేమి రెడీ చేసుకోవాలో ఇక్కడ చూద్దాం. జాయిన్ అయిన తర్వాత మనం ట్రెజరీ ఐడి కొరకు మన డీడీఓ గారి చేత అప్లై చేయించుకోవాలి. ఐడి అంటే జీతాలు డ్రా చేయడానికి మరియు మన ఐడెంటిటీ కొరకు వాడే ఒక నంబర్ ఇది. దీనిని డీడీఓలు తమ నిధి సైట్లో అప్లై చేస్తారు. అదేవిధంగా మనం సిపిఎస్ ఎంప్లాయీస్ కాబట్టి దీని కొరకు ఖచ్చితంగా ప్రాన్ నంబర్ కొరకు మనం అప్లై చేసుకోవాలి. ఇది అప్లికేషన్ ఫిలప్ చేసి మన డీడీఓ గారికి ఇచ్చినట్లయితే డీడీఓ గారు తమ సైట్లో అప్లై చేస్తారు. అదేవిధంగా మనం ఏపీజీఎల్ఐ, ఇది ప్రభుత్వ జీవిత బీమా అంటాం. దీనికి ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దీని కొరకు ఉపాధ్యాయుల యొక్క వ్యక్తిగత నిధి లాగిన్లో మనం అప్లై చేసుకుంటే కనుక మన డీడీఓ గారు దీన్ని అప్రూవల్ చేసి మనకు డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మనకు ఈ బాండ్ అయితే జారీ చేయబడుతుంది. అదేవిధంగా ప్రతి ఎంప్లాయీకి పాన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. పాన్ కార్డు ఇదివరకే ఉన్నట్లయితే ఆ నంబర్ను సబ్మిట్ చేస్తాం. ఒకవేళ లేనట్లయితే మీరు కొత్తగా మనం పర్సనల్గా ఇది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు మన జీతాలు డ్రా చేయడానికి అవసరమైన బ్యాంక్ అకౌంట్ అందరికీ ఉండాలి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉత్తమము. ఇది లేకుండా వేరే ఏదన్నా నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీకు ఉన్నట్లయితే అది యూజ్ చేసుకోవచ్చు. లేదంటే అందరికీ యూనిఫామ్గా కావాలి కాబట్టి అందరూ ఎస్బీఐలో సేవింగ్ అకౌంట్ను ఓపెన్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసేటప్పుడు సో ఈ విధంగా ఈ ఐదు రకాల ప్రాసెస్లు మనం గుర్తుపెట్టుకోవాలి. దీంతోపాటు మనం చేరిన తర్వాత ఈ విధంగా ఉపాధ్యాయ మిత్రులందరూ తమ డాక్యుమెంట్లను రెడీ చేసుకొని నూతన పాఠశాలల్లోకి జాయిన్ కావాల్సిందిగా కోరుచున్నాం. All the best. Thank you.